ఆటో సోదరులకు నాదొక విజ్ఞప్తి అండి. ఇప్పుడు ప్రభుత్వం ఉచిత బస్సు విధానం మహిళలకు తీసుకొచ్చిందని ఈరోజు మీరు చాలా బాధపడుతున్నారు. మీరు పడుతున్న బాధల్లోనూ కూడా నిజం ఉంది. మహిళలకు ఉచిత బస్సు ప్రవేశపెడతామని ఎన్నికలకు ముందే ప్రభుత్వం హామీ ఇచ్చింది. కాబట్టి ఇందులో ప్రభుత్వం మనకు చేసిన మోసం కానీ దగా కానీ ఏమీ లేదు. ఎన్నికలకు ముందు హామీ ఇవ్వకపోతే మనం బాధపడవచ్చు. బట్ ఎలక్షన్ ముందే కదా హామీ ఇచ్చింది మహిళలకి ఫ్రీ బస్ ఇస్తామని. కాబట్టి ప్రభుత్వం కరెక్ట్గానే ఉంది. ఇప్పుడు నాదొక డౌట్ అండి. మనం ఇన్నాళ్ళు మన ఇంటి చుట్టూ పచ్చేరి కొట్లు ఉండేవి. ఏం కావాలో ఇంటికి వెళ్ళి అక్కడికి వెళ్ళి కొనుక్కుండేవాళ్ళమే. వాడు ఏముంది, కేజీ మీద ఎంతో 10 రూపాయలు 15 రూపాయలు ఎక్స్ట్రా వేసుకుని అమ్ముకుండేవాడు, మనం తీసుకుండేవాళ్ళం. ఈరోజు ప్రతి ఊళ్ళో డీమార్ట్ వచ్చింది, స్మార్ట్ బజార్ వచ్చింది. మనం మన ఇంటికాడ కొనుక్కునే ప్రైస్ కన్నా డీమార్ట్లో మినిమం 10% డిస్కౌంట్ తక్కువ ఉంటుంది కదా. మనం ఏం చేస్తున్నాం? కార్మికులమైనా నెల జీతగాళ్ళమైనా నెలంతా వెయిట్ చేసి డైరెక్ట్ డీమార్ట్కి వెళ్ళిపోయి మనం సరుకులు తెచ్చుకుంటున్నాం, ఎంతో కొంత మిగిలించుకుంటున్నాం మనం మన కుటుంబం కోసం. ఇప్పుడు డీమార్ట్ వచ్చి, ఇప్పుడు ఈ డీమార్ట్ వచ్చినందువల్ల మా వ్యాపారాలు పడిపోయాయని మన చుట్టూ ఉండే పచ్చేరి కొట్లు వాళ్ళు గోల పెట్టారా? ధర్నాలు చేశారా? డీమార్ట్ స్మార్ట్ బజార్ వాటిని వెనక్కి తగిలేశారా? లేదు కదా. ఎందుకు మనం కూడా డీమార్ట్లో కొనుక్కుంటున్నాం కదా, ధరలు తగ్గాయని. అలాగే ఇన్నాళ్ళు ట్యాక్సీ సర్వీస్ ఉండేది. ఊబర్ ఓలా ర్యాపిడో వచ్చిన తర్వాత ట్రావెల్స్ బిజినెస్ పూర్తిగా పడిపోయింది. ట్రావెల్స్ బిజినెస్ పూర్తిగా పడిపోయిందని చెప్పి ట్రావెల్ యాజమాన్యాలు వచ్చి రోడ్లు ఎక్కాయా? ఇప్పుడు అదేవిధంగా ఊబర్ ఓలాలో ఓన్లీ కార్లు ఉన్నప్పుడు బిజినెస్ బాగుండేది. ఆటోలు వచ్చి ఇంట్రడ్యూస్ అయ్యాయి. మీరు వచ్చి ఆటోలు అటాచ్ చేశారు. మీరు వచ్చిన తర్వాత క్యాబ్ బిజినెస్ 50% పడిపోయింది. మరి ఏ క్యాబ్ ఓనర్ కూడా డ్రైవర్ కూడా రోడ్డు ఎక్కలేదు కదా ఆటోలు తీసేయమని. మీరు వచ్చిన తర్వాత కొన్ని రోజులు బైక్ని ఇంట్రడ్యూస్ చేశారు ఊబర్ వాళ్ళు, ఓలా వాళ్ళు. వాళ్ళు వచ్చి బైక్ వచ్చింది, మీ బిజినెస్ తగ్గింది కొద్దిగా. కాబట్టి కొన్ని విప్లవాత్మక మార్పులు జరిగినప్పుడు మనం దాన్ని అడాప్ట్ చేసుకుని అడ్జస్ట్ అయ్యి తదనుగుణంగా బతకాల, వేరే వేరే దారి చూసుకోవాలా. అంటే ఈ విధంగా అంటే వేరే దారి అంటే ఆటోలోనే ఒక యూనియన్గా ఏర్పడి ఊబర్ ఓలా ర్యాపిడో పూర్తిగా మీరు అందరూ బయటకు వచ్చేసి ఎన్నాళ్ళు లేనప్పుడు ఎలాగ మీరు చేసి ఉన్న సర్వీస్ చేసేవారు ఒక స్టాండ్లో పెట్టి అలా చేయాలి. అంతేగాని ప్రభుత్వం ప్రకటించింది దాని ఉచిత బస్సు తీసానంటే ఇప్పుడు 1,00,000 మంది ప్రజలు ఉంటే అందులో 5,000 మంది ఆటో డ్రైవర్లు ఉంటారు, 40,000 మంది మహిళలు ఉంటారు. 5,000 మంది ఆటోల కోసం ఆలోచిస్తుందా ప్రభుత్వం, లేకపోతే 40,000 మంది మహిళల కోసం ఆలోచిస్తుందా ప్రభుత్వం? కాస్త ఆలోచన చేయండి.